Welcome to Simha Cooks. Today recipe వంకాయ ఫ్రై అండి. వంకాయ ఫ్రై ఈ విధంగా పొడి పొడిగా రావాలి అన్నా, చాలా టేస్ట్గా కుదరాలి అంటే నేను చెప్పిన మెథడ్లోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందుకోసం నేను అరకిలో గుండెట వంకాయలు తీసుకున్నాను. వీటి సైజును బట్టి 4 నుంచి 6 పొడుగ్గా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి. కలర్ ఎక్కకుండా ఉంటాయన్నమాట, కలర్ చేంజ్ కాదు, వంకాయ టేస్ట్ కూడా మారకుండా ఉంటుంది. 2 స్పూన్ల పల్లీలు సిమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ముప్పావు స్పూను తెల్ల నువ్వులు, అలాగే తెల్ల నువ్వులు కొంచెం చిట్టపట్లాడాక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఎండు కొబ్బరి హాఫ్ స్పూన్ వేసుకోండి. 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోండి. లేదంటే మీరు ధనియాలైనా జీలకర్ర అయినా కూడా వేయించుకొని అవి మనం ఫ్రై చేసుకొని మిక్సీ గ్రైండర్లో వేసుకొని 4 లవంగాలు, 2 యాలక్కాయలు, 2 వెల్లుల్లిపాయలు వేసుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై కోసం 4 స్పూన్ల ఆయిల్లో తాలింపు గింజలు, ఒకటే ఆనియన్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉల్లిపాయలు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల కలర్ బాగా చేంజ్ అవ్వాలండి. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు పావు స్పూను, కొంచెమే సాల్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా సిమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో నీళ్ళల్లోంచి డైరెక్ట్గా వంకాయని తీసేసుకొని ఈ తాలింపులో వేసేసుకోండి. ఇప్పుడు వంకాయలలో కూడా తడి ఉంటుంది కదా, డైరెక్ట్గా నీళ్ళల్లోంచి తీసి వేసాం కాబట్టి వంకాయలు ఉడకడానికి మనకు వాటర్ అనేది అవసరం లేకుండా ఉంటుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి మినిమం వంకాయలు 90% మగ్గిపోవాలి. అస్సలు వాటర్ పోయొద్దు, అందులో ఉన్న తడికే వంకాయలు మగ్గిపోవాలి. 90% వంకాయలు మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేస్తే ముక్క అనేది చితికిపోవాలన్నమాట. 90% మగ్గిపోయిన తర్వాత ఇక మూత అస్సలు పెట్టద్దండి మనము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఇందాక తాలింపులో కొంచెం వేసాం కదా, ఇప్పుడు అలాగే కారం, ఇందాక దంచుకున్న మసాలా కూడా వేసేసుకోండి. పావు చిటికెడు అంటే చిటికెడు మెంతిపిండి వేయండి, దీనివల్ల ఫ్రై మంచి టేస్ట్గా ఉంటుంది. ఇదంతా పర్ఫెక్ట్గా బాగా కలుపుకొని సిమ్ములోనే మూత పెట్టకుండా ఒక 2 నిమిషాలు వదిలేయండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని సర్వ్ చేసేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ వంకాయ ఫ్రై మాత్రం. అన్నంలో కానీ చపాతీల్లో కానీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వంటల కోసం please subscribe to my channel.